రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టి తన సత్తా చాటిన మేకపాటి శాంతికుమారి అటు ఉదయగిరి, ఇటు ఆత్మకూరు నియోజకవర్గాలలో జోరుగా పర్యటించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసిన మేకపాటి శాంతికుమారి తనదైన శైలిలో చాలా చాకచక్యంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలో ప్రతి మీటింగ్లో క్లియర్గా ఓటర్లకు వివరించిన మేకపాటి శాంతికుమారి రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడడానికి ఎంతో కృషి చేసిన మేకపాటి శాంతికుమారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం సైతం ప్రశంసలతో ముంచెత్తుతోంది. తెలుగుదేశం పార్టీలో త్వరలో ఎంతో ముఖ్యమైన పదవి శాంతికుమారిని వరిస్తున్నట్లు సమాచారం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యదర్శిగా ఉన్నప్పుడు కూడా ప్రజల్లోకి విస్తృతంగా దూసుకుపోయి ప్రజల యొక్క ఆదరాభిమానాలు అందుకున్న విషయం తెలిసిందే. ప్రజలలో మేకపాటి శాంతికుమారికి ఉన్న ఆదరణ చూసి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎంతో కీలకమైన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవిని మేకపాటి శాంతికుమారికి ఇవ్వటం జరిగింది. ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్న రోజు నుండి శాంతికుమారి తన పని మొదలుపెట్టింది. ఎలాగైనా ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని కసిగా గ్రౌండ్ వర్క్ చేసింది అని చెప్పుకోవచ్చు. అటు ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గ కార్యక్రమాల్లో పాల్గొని తనదైన శైలిలో ప్రసంగించారు. ప్రజలు కూడా మేకపాటి శాంతికుమారి ప్రసంగిస్తున్నప్పుడు ఆనందోత్సాహాలతో చప్పట్లు కొడుతూ ఎంతో హుషారుగా కనిపించారు. ఏది ఏమైనా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా మేకపాటి శాంతికుమారి సూపర్ డూపర్గా సక్సెస్ అయింది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా మేకపాటి శాంతికుమారి పనితీరు పట్ల ఎంతో సంతోషంగా ఉందని, త్వరలోనే ఎంతో కీలకమైన పదవిని ఇవ్వనున్నట్లు పక్కా సమాచారం.